Audio Jungle.
ఘట్టమ్మ తల్లి ఆలయం jayashankar భూపాలపల్లి జిల్లాలో ఉంది. Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా bhupalpally మండలంలోని కమలాపూర్ గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో bhupalpally నుండి మేడారం వెళ్లే రోడ్డు పక్కనే ఘట్టమ్మ తల్లి దేవాలయం ఉంది. ఘట్టమ్మ తల్లి ప్రాముఖ్యత. ఘట్టమ్మ తల్లి telanganaలో ఒక ముఖ్యమైన గిరిజన దేవత. ముఖ్యంగా ప్రసిద్ధ మేడారం జాతరకు ద్వారపాలకురాలు లేదా సంరక్షక దేవతగా గౌరవించబడుతుంది. సమ్మక్క సారలమ్మను సందర్శించే ముందు ఘట్టమ్మ తల్లిని పూజిస్తారు. ఈ ఆలయం కమలాపూర్ పరిధిలో ఉంది. రెండు గుట్టల మధ్య దట్టమైన అరణ్యంలో పూర్వం వెలిసింది. ఇప్పటి వరకు కమలాపూర్ నాయకపు పూజారుల ఆధ్వర్యంలో నడుస్తుంది. మేడారం వెళ్లే భక్తులు ముందుగా ఘట్టమ్మ తల్లిని దర్శించుకుని మొక్కులు చెల్లిస్తారు. ఈ దేవతను దర్శించుకుంటే మేడారం జాతరకు వెళ్లి ఏ ఆటంకం జరగకుండా క్షేమంగా తిరిగి వస్తామని భక్తుల నమ్మకం. సమ్మక్క సారక్క యుద్ధ సమయంలో వారికి అంగరక్షకురాలుగా నిలిచింది. మేడారం జాతరలో ఆమె కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా అంగరక్షకురాలిగా వీరవనితగా చరిత్రలో నిలిచింది. ఈమెను పూజిస్తే సమ్మక్క సారలమ్మను పూజించినంత పుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం.
ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
నమస్కారం సార్.
ఓకే.
మాది ఒక గ్రామం కమలాపూర్. మాది ఆదివాసీ నాయకపుడు కుల సంఘం అండి.
ఓకే.
మేము ఇక్కడ ఎన్నో పూర్వకాంచి మా తాతల కాంచి ప్లస్ మా తాత వారు ఉన్నారు, ఆయన పూజారి కానీ మేము పూజారుల కాంచి ఇప్పుడు మా తరపు నుంచి కూడా మేము చేసుకుంటూ వస్తున్నామండి.
గట్టిగా చెప్పండి.
మేము కూడా చేసుకుంటూ వస్తున్నామండి.
ఓకే.
ఇది ఎల్లకాలం ఇట్లా నడుస్తూనే ఉంటుందని మాకు తెలుసు అండి. కాకపోతే అంత మా తాత వాళ్ళు చేసేసారు, అప్పటి నుంచి మేము కూడా ఇప్పుడు చేస్తున్నాం.
ఈ కమలాపూర్కి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది సుమారు?
ఇట్లా జస్ట్ నాలుగు కిలోమీటర్లు ఉంటుంది సార్, నాలుగు ఉంటుంది సార్.
ఏ నాలుగు ఉండదు.
నాలుగు కిలోమీటర్ నుంచి ఇక్కడనే వచ్చుకుంటా పోకుంటా చేసుకుంటూనే ఉన్నాం సార్. మా ప్లస్ మా నాలుగు కిలోమీటర్ తర్వాత మా మినీ మేడారం అని మా సమ్మక్క సారక్క కూడా ఉంటుంది, అక్కడ కూడా జాతర జరుపుకుంటూ ఉంటాం. మేమే దానికి సర్వం చేసుకుని తల్లి సమ్మక్కని సారక్కని తీసుకొచ్చుకుని అన్నీ చేసుకుంటే మా తాత నానమ్మ మా తాతల తాతల నుంచి కూడా అందరం చేసుకుంటూనే మళ్ళీ ప్లస్ ఈ దేవుణ్ణి కూడా చేసుకుంటూనే మేము అన్నీ నడిపించుకుంటా ఈ తల్లిని కూడా ఘట్టమ్మ తల్లిని కూడా ఎదగాలని చేసుకుంటూ వస్తున్నాం సార్.
ఓకే. ఈ ఘట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే మేడారం వెళ్తారని ప్రజలు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఎస్ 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 సార్.
చెప్తాను ఈడ చేసుకున్నాకనే పోతాను.
దీని తల్లిని మీ తల్లి తల్లిని ఈ తల్లిని చూసుకున్నాకనే మేడారం పోతారు సార్. ఎందుకంటే ఈ తల్లి అంత గొప్పది అన్నట్టు ఒక ప్రతి ఒక్కరికి ఎవరికంటే అందరు ప్రతి ఒక్క జనాలకు కూడా నమ్మకం. వీడికి వచ్చి మొక్కుకొని పోతే మేము అన్ని సగసుఖం చల్లగా పోయి చల్లగా వస్తాం అన్నట్టుగా ఆ జనాలకు కూడా నమ్మకం కాబట్టి ఇక్కడ ఆగి కొబ్బరికాయలు కొట్టి అన్ని పూజ పురాణం చేసి మళ్ళీ మేడారం పోతారండి. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా వీడికి వచ్చి ఇక్కడ ఆగి వాళ్ళు మళ్ళీ వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయి కదా సార్, ఈ కోని కోసుకొని చేసుకోవడం అది జరిగి ఇక్కడ పోతారండి.
ఇప్పుడు మీరు పూజారులు అంటున్నారు, ప్రతిరోజు ఉంటారా ఇక్కడ?
ప్రతిరోజు ఉంటాం సార్, మేము ఎప్పటికీ ఉంటాం. మా కులం మొత్తం అరవై మందిని, అరవై మంది ప్రతిసారి రోజుకొక్కరు కంపల్సరీ అయినా ఇక్కడ ఉంటాం. ముగ్గురు నలుగురు అయినా కంపల్సరీ ఉంటాం సార్.
ఓకే సార్, మీరు ఈ ఘట్టమ్మ తల్లిని దర్శించుకొని మేడారం పోయి వస్తున్నట్లు తెలుస్తున్నది కదా, మీరు ఇక్కడ దర్శించుకొని వెళ్ళారా పైకి?
ఉమ్. అవును, దర్శించుకొని మేము ఇక్కడ ఫస్ట్ రాంగ్ ఇక్కడ దర్శించుకొని వెళ్ళినాం.
ఎలా జరిగింది చెప్పండి. ఇక
తర్వాత అక్కడ మేడారం నుంచి మళ్ళీ వచ్చి వెళ్ళేటప్పుడు కూడా దర్శించుకొని వెళ్తున్నాం. ఇక్కడ కొద్దిగా మా ఇక సాంప్రదాయాలు కొద్దిగా ఉంటాయి, మొక్కి వెళ్తున్నాం.
ఇది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా నాది ఆసిఫాబాద్ డిస్టిక్ రెబ్బెన మండలము, విలేజ్ వచ్చేసి ఖైరూడ. నా పేరు చంద్రశేఖర్ అజ్మీరా. మేము మొత్తం పది మంది వచ్చినాం, మా ఫ్రెండ్స్ మొత్తం వచ్చినాం.
సార్ మీ పేరు చెప్పండి.
అజ్మీర్ అజయ్ కుమార్.
మీ పేరు మీ పేరు సార్?
అజ్మీర రామ్ చరణ్. అజ్మీర సంజు.
అజ్మీర్ తరుణ్.
మీ ప్రయాణం ఎలా జరిగింది?
నా మా ప్రయాణం చాలా సుఖంగా జరిగింది, ఎక్కడ ఏం కాకుండా మంచిగా వెళ్ళి వస్తున్నాం.
ఘట్టమ్మ తల్లి అంటే ఒప్పుకోవచ్చు ఇక hundred percent.
ఒప్పుకోవచ్చు, number one, hundred percent.